ఒక పెద్ద ఆయన పల్లెటూరులో ఉంటూ ఉంటాడు. అతను తన యొక్క ఫోన్ తీసుకొని సిటీకి వెళ్ళి మొబైల్ షాప్కి వెళ్ళి, అయ్యా నాకు కొంచెం ఫోన్ పని చేయట్లేదు చూడరా అంటే, అతనంతా ఫోన్ చెక్ చేసి బాగానే ఉంది కదా ఫోన్ పని చేయట్లేదు అంటావేంటని ఇచ్చేస్తాడు. అతను ఆ ఫోన్ తీసుకొని బాగానే ఉందా అని అంటే, ఏమైంది తాత ఏమైంది అంటే, ఫోన్ బాగానే ఉంది అంటున్నావు, మరి నా పిల్లలు ఎందుకు ఫోన్ చేయట్లేదు అని బాధపడతాడు. అంటే పిల్లలు ఫోన్ చేయట్లేదని ఇతను ఫోన్ పాడైపోయింది అనుకుంటున్నాడు అనమాట. ఇలా మన పేరెంట్స్ ఎంతమందో బాధపడుతూ ఉంటారు కదా. రోజుకి ఒక్కసారైనా మీరు కనీసం ఫోన్ చేస్తున్నారా? అప్పుడంటే ఏ ఫోన్లో అవైలబుల్గా లేదండి. ఇప్పుడు చక్కగా వీడియో కాల్ మాట్లాడొచ్చు, రోజుకి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. అసలు మనం ఎంతో పనికిరాని వాళ్ళకి ఎన్నో ఫోన్లు చేస్తూ ఉన్నాం. మనకున్న 24 గంటలు ఒక్క సెకండ్ ఒక్క నిమిషం తల్లిదండ్రులతో మాట్లాడే టైం లేదా మీకు? వాళ్ళు మన కోసం ఎన్నో సాక్రిఫైస్ చేశారు, ఎంతో మన కోసం కష్టపడి పనిచేశారు కదా. వాళ్ళ రుణాన్ని ఎలాగో తీర్చుకోలేము, కనీసం ఒక ఫోన్ చేసి వాళ్ళ బాధనన్నా తీర్చగలుగుతాం కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రులకు ఒక్కసారి ఫోన్ చేయండి. ఆ పెద్ద ఆయనలాగా మన పేరెంట్స్ బాధపడకుండా ఉండాలంటే రోజుకి ఒక్కసారైనా ఫోన్ చేసి పలకరించండి. తిన్నావా, ఉన్నావా, నేనేమైనా రావాలా, మీరేమన్నా నా దగ్గరకు వస్తారా అని ఒక్క మంచి చెడు మాట్లాడండి. ఓకేనా?